నమస్తే, welcome to N H T V. Bharat Pakistan మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో యుద్ధ వాతావరణం, వార్ డ్రిల్స్ జరుగుతున్నాయి. వీటన్నిటి నేపథ్యంలో తాజాగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఫోన్ చేశారు. ఈ యొక్క పెహల్గాం తీవ్రవాద ఘటనను మేము ఖండిస్తున్నాం. ఇది ఈ మాట ఈరోజు కొత్తగా చెప్పడం లేదు. వాస్తవానికి పెహల్గాం ఘటన జరిగిన వెంటనే, అంటే మరుసటి రోజే ప్రెసిడెంట్ ముర్ము గారికి, ప్రధాని మోదీ గారికి లేఖ కూడా రాశారు. ఇప్పుడు తాజాగా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. పెహల్గాం దాడి ఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఘటనకు బాధ్యులైన వారు ఎవరైనా సరే పట్టుకొని శిక్షించాల్సిందే. భారత్కు ఈ విషయంలో మా పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ బాహాటంగా ప్రకటించారు. అయితే రష్యా భారత్ మధ్య స్నేహబంధం ఈనాటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది. మరొకసారి ఈ విషయంలో ఆ మధ్య కొంతకాలం పాటు కాస్త పాకిస్తాన్ వైపు ఇంక్లైన్ అయినట్టు కనిపించినా, బట్ అగైన్ మళ్ళీ భారత్తోనే మేము ఉన్నాం అని వ్లాదిమిర్ పుతిన్ తెలియజేశారు. అలాగే మరొక పక్క తాజాగా మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారు కూడా యూరోపియన్ యూనియన్ కంట్రీస్కి, యూరోప్ కంట్రీస్కి ఒక హెచ్చరిక జారీ చేశారు. ఉపదేశాలు మాకు ఇవ్వద్దు, మీరు ఎటువైపు ఉన్నారో తేల్చుకోండి, అటువైపు ఉంటారా ఇటువైపు ఉంటారా, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశం వైపు నిలబడతారా లేకపోతే భారత్తో మీరు నిలబడతారా అని జైశంకర్ గారు మరొకసారి తాజాగానే మాట్లాడడం జరిగింది. మరోపక్క వార్ డ్రిల్స్ జరుగుతున్నాయి, మాక్ డ్రిల్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే భారత్ ఏ క్షణంలోనైనా లేకపోతే ఏ రోజైనా పాకిస్తాన్ మీద ప్రతిదాడి చేసేటువంటి అవకాశం ఉందని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో త్రివిధ దళాలు కూడా, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ, అటు పాకిస్తాన్ కూడా చేస్తుంది. నిజానికి మన శక్తి సామర్థ్యాలు వేరు, పాకిస్తాన్ యొక్క కెపాసిటీ వేరు, బట్ ఇవి మాత్రం జరుగుతున్నాయి. ఏడో తారీఖున మరింత అగ్రెసివ్గా ఈ వార్ డ్రిల్స్ చేసేటువంటి అవకాశం ఉందని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ పరిణామాలన్నిటి మీద కూడా బ్రీఫ్గా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు కందాడి పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ముందుగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధానమంత్రి గారికి ఫోన్ చేయడము, ఈ విషయంలో మద్దతు తెలపడం అనేది నైతికంగా మనకి ఒక పెద్ద విషయంగానే భావించాలా?
పెహల్గాం దాడి జరిగిన వెంటనే బహిరంగంగా నిర్ద్వందంగా మద్దతు ప్రకటించి ఆ దాడిని ఖండించి భారతదేశానికి మద్దతు ప్రకటించిన దేశాల్లో రష్యా తొలి దేశం. అటు పిమ్మట ఇప్పుడు రష్యా ఏదైతే నరేంద్ర మోడీ గారు రష్యా యొక్క విజయ యాత్రలో పాల్గొనాల్సి ఉందో ఆ దానికి పహల్గామ్ కారణంగా ఆయన వెళ్ళలేకపోయారు. డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ వెళ్ళిన నేపథ్యంలో పుతిన్ స్వయంగా నరేంద్ర మోడీ గారికి ఫోన్ చేసి ఈ మొత్తం వ్యవహారం మీద చర్చించడం జరిగింది. జరిగి మరోమారు రష్యా నిర్ద్వందంగా భారతదేశం వైపు ఉంటుంది అన్న విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. ఇది భారతదేశానికి రష్యా మద్దతు ఈ రోజు కాదు, గతంలోనూ చాలా స్పష్టమైన మద్దతు రష్యాది మనకు ఉంది. అంటే అమెరికా కొద్దిగా అటు ఇటుగా స్పందిస్తూ ఉన్న రష్యా మద్దతు మాత్రం మనకి పూర్తి స్థాయిలో ఉంది. అదే విషయాన్ని ఈరోజు పుతిన్, ఎందుకంటే పుతిన్ ఎప్పటి నుండో భారత్ తనకు చాలా మిత్రదేశమని, నరేంద్ర మోడీని తాను గౌరవిస్తానని చెప్పడం, ఆ దిశగానే నరేంద్ర మోడీ మీద ఆయనకున్న అభిమానం, ఆ గౌరవం ఈరోజు మళ్ళా మరోమారు స్పష్టమైంది. రష్యా తప్పనిసరిగా భారతదేశం వైపు నిలబడుతుంది అనేది ఈరోజు అంతర్జాతీయ వ్యవహారాల్లో స్పష్టమైన విషయం. యుక్రెయిన్ రష్యా యుద్ధ సమయంలో కూడా భారతదేశం తీసుకున్న నిర్ణయం, వైఖరి ఏదైతే ఉందో అది రష్యాకు కొంత అనుకూలించే వైఖరి. ఆ వైఖరిని ఈరోజు రష్యా తను తిరిగి ఇస్తోంది భారతదేశానికి మిత్రత్వం చూపించడం ద్వారా.
అయితే ఇప్పుడు కేవలం రష్యా నుంచి మనకి మద్దతు వచ్చింది, ఇటలీ నుంచి ప్రధానమంత్రి గారికి ఫోన్ కాల్ చేసి మాట్లాడడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా మాట్లాడారు, ఖండించారు దీని విషయంలో. కాకపోతే ఆయన ఒక్కోసారి ఒక్కో సందర్భంలో ఒక్కోలా మాట్లాడుతూ ఉన్నారు. ఇది పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్తతలు వెయ్యి సంవత్సరాల నుంచి ఉన్నాయి, పదిహేను వందల సంవత్సరాల నుంచి ఉన్నాయి, ఇద్దరు రెండు దేశాల అధినేతలు మాకు తెలుసు అని చెప్పి గోడ మీద పిల్లిలాగా డొనాల్డ్ ట్రంప్ ఒక ఒక సందర్భంలో ఈ మధ్యన మాట్లాడారు. ఒకవైపేమో భారత్కి మద్దతు ఉందంటారు, మరో పక్క ఈ బ్యాలెన్స్ చేసేటువంటి ప్రయత్నం అమెరికాని పూర్తిగా నమ్మడానికి లేదేమో అనిపిస్తోంది.
అంటే ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ నరేంద్ర మోడీ మిత్రుడు కొంత స్పష్టమైన వైఖరి తీసుకునే ప్రయత్నం చేసినా మనం చూడాల్సింది అమెరికా విదేశాంగ శాఖ బహిరంగంగా ఎటువంటి స్టాండ్ తీసుకుంది అని. అమెరికా విదేశాంగ శాఖ పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత విడుదల చేసిన స్టేట్మెంట్ లో దీన్ని మేము ఖండిస్తున్నాము, అయితే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు మంచిది కాదు, ఆ రెండు దేశాలు పరస్పరం ఈ ఉద్రిక్తతలను తగ్గించుకోవడానికి చర్యలు తీసుకోవాలి, దీనికి మేము దోహదపడతామని ఇది అమెరికా విదేశాంగ శాఖ ఇంతవరకు అధికారికంగా విడుదల చేసిన ప్రకటన యొక్క సారాంశం. ఆ తర్వాత పలు సందర్భాల్లో దీనిపై చర్చ జరిగినా బహిరంగంగా విదేశాంగ శాఖ మాట్లాడినా కూడా ఈ వైఖరి నుంచి ఆ విదేశాంగ శాఖ వేరే దిక్కు వెళ్ళలేదు. అంటే అమెరికా ఇప్పటికి కూడా స్పష్టంగా భారతదేశం వైపు వచ్చే పరిస్థితి ఇక్కడ కనిపించడం లేదు. కాకపోతే ఏంటంటే గతంలోలా కాకుండా ఇప్పుడు పాకిస్తాన్ కూడా పూర్తిగా మద్దతు ఇచ్చే పరిస్థితుల్లో అమెరికా లేదు.
సో ఒక రకంగా చూస్తే గతాన్ని పోల్చుకుంటే ఈరోజు అమెరికా పూర్తిగా న్యూట్రల్ గా వ్యవహరించే అవకాశం ఉంటుంది, లేదంటే డొనాల్డ్ ట్రంప్ భారత్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది తప్ప అమెరికా పాకిస్తాన్ కు మద్దతు ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇప్పుడు పాకిస్తాన్ కు మద్దతు ఇస్తున్న దేశాలు కొద్ది గొప్ప టర్కీ ఒకటి బహిరంగంగా మద్దతు ఇస్తోంది, చైనా ఒకటి బహిరంగంగా మద్దతు ఇస్తోంది. ఇటీవల కాలంలో బంగ్లాదేశ్ నుంచి ఒకటి రెండు స్టేట్మెంట్స్ వచ్చాయి, ఒకవేళ పాకిస్తాన్ కు మీరు యుద్ధం వెళ్తే మేము బంగ్లా నుంచి చూస్తూ ఊరుకోము, మద్దతు ఇస్తాము, ఇటువంటి ప్రకటనలు చేయడం జరిగింది. ఈ దేశాలు మినహా మిగిలిన దేశాలు ఏవి కూడా పూర్తి స్థాయిలో పాకిస్తాన్కి కానీ భారత్ పాకిస్తాన్ వైపు మొగ్గు చూపే అవకాశం కనిపించడం లేదు.
అయితే మీరు అన్నట్టుగా అమెరికా పాకిస్తాన్ వైపు మొగ్గు చూపడానికి అవకాశం చాలా చాలా తక్కువని అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఒసామా బిన్ లాడెన్ని మేము పట్టుకుంటామని చెప్పి చాలా మిలియన్ డాలర్లు తినేశారు, చాలా మిలియన్ డాలర్లు తినేశారు. చివరికి ఆ దేశంలోనే ఉన్నాడని చెప్పి తర్వాత అమెరికాకి లేటుగా తెలిసింది. ఆ తర్వాత సరే మొత్తానికి అతను తెలిసిన తర్వాత కూడా కొన్ని నెలలకు కానీ అతన్ని మట్టు పెట్టడానికి, అంతమొందించడానికి కుదరలేదు. సో పాకిస్తాన్ వైపు ఫేవర్గా ఉండడానికి ఒక కారణం ఉందా? అట్లీస్ట్ న్యూట్రల్గా ఉండడానికి కానీ, లేకపోతే పాకిస్తాన్ వైపు ఉండడానికి కానీ?
అంటే డెమోక్రట్ల ప్రభుత్వం ఉండుంటే మనం కొద్దిగా సందేహపడాల్సిన పరిస్థితి ఉండేదేమో.
అవును,
ఎందుకంటే బీడెన్ గతంలో అధ్యక్షుడిగా ఉన్న బీడెన్ పాకిస్తాను మద్దతుదారు అనేది బహిరంగంగా తెలిసిన విషయమే. ఆయన వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు పాకిస్తాన్ మద్దతు ప్రకటించాడు. ఆ తర్వాత కూడా కొంత బంగ్లాదేశ్ ఇటువంటి ఇబ్బందులు క్రియేట్ చేసిన వ్యక్తి. కానీ రిపబ్లికన్లు పూర్తిగా పాకిస్తాన్ కు మద్దతు ప్రకటించే పరిస్థితి లేదు. అందులో డొనాల్డ్ ట్రంప్ ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో పాకిస్తాన్ కు ఆయన వైఖరి తెలిసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఆయన పాకిస్తాన్ కు మద్దతు ప్రకటించే సమస్య ఉండదు.
ట్రంప్
ఉండకపోగా భారత్కి ఏమైనా కొంత సహాయం చేసే అవకాశం ఉంటుంది. ఇటీవల కొన్ని వార్తలు మనకు వచ్చే, అమెరికా నుంచి ఒక వైమానిక విమాన వైమానిక దళానికి సంబంధించిన విమానం కొంత సామగ్రిని మోసుకొచ్చిందని, ఇజ్రాయెల్ విమానం కూడా కొంత సామగ్రిని మోసుకొచ్చిందని ఇటువంటి వార్తలు కూడా వచ్చాయి.
అవును,
సో డొనాల్డ్ ట్రంప్ బహిరంగంగా భారత్ మద్దతు ప్రకటించకపోయినా ఆయన పాకిస్తాన్ కు మద్దతు ప్రకటించే అవకాశం అయితే ఎటువంటి పరిస్థితుల్లో లేదు. ఒకవేళ డెమోక్రట్లు కానీ అధికారంలో ఉండి ఉంటే మనం చెప్పలేము, కానీ రిపబ్లికన్ పార్టీ అందులోనూ డొనాల్డ్ ట్రంప్ అధికారంలో ఉన్న వేళ పాకిస్తాన్ కు అంత గట్టి మద్దతు దొరుకుతుంది అని మనం అనుకోవాల్సిన పరిస్థితి లేదు.
కరెక్ట్. అయితే ఇక్కడ ఈ O I C, Organisation of Islamic Cooperation అనేది ఒకటి ఉంది. నాకు తెలిసినంత వరకు ఇందులో ఈ ఈ కోఆపరేషన్లో ఫిఫ్టీ ప్లస్ కంట్రీస్ ఉన్నట్టుగా ఉన్నాయి, సుమారుగా ఫిఫ్టీ టూ
యాభై ఏడు యాభై ఏడు యాభై ఎనిమిది దేశాలు ఉన్నాయి.
సుమారు దేశాలు ఉన్నాయి కదా. ఈ ఓఐసిలో ఎన్ని దేశాలు, చిన్న చిన్న దేశాలు నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేసేయచ్చు, కానీ ప్రధానమైనటువంటి దేశాలు ఇటువైపు పాకిస్తాన్ వైపు ఏ విధంగానైనా మద్దతు పలకడానికి అవకాశం ఉన్నటువంటి దేశాలు ఏమైనా ఉన్నాయా ఓఐసీ నుంచి?
ఇప్పుడు ప్రపంచ రాజకీయాలను కానీ మనం నిశితంగా పరిశీలిస్తే ముఖ్యంగా అరబ్ దేశాలు, ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కాన్ఫరెన్స్ ఏదైతే ఓవైసీ దేశాలు ఉన్నాయో దాంట్లో కీలక పాత్ర పోషించే Saudi Arabia, Iran, U A E, Qatar లాంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ దేశాలు ఇప్పుడు పాకిస్తాన్ కు మద్దతు ప్రకటించే పరిస్థితి లేదు. దానికి ప్రధాన కారణం ఆ పాకిస్తాన్ ఇస్లామిక్ దేశమైనప్పటికీ, ఇది ఇస్లామిక్ ఇవి కూడా ఇస్లామిక్ దేశాలు అయినప్పటికీ ఆర్థిక సంస్కరణలు, ఆర్థిక విధానాలు ఈరోజు ఈ మార్పునకు సంకేతం. ఇంకొకటి ఏంటంటే ఈ గల్ఫ్ దేశాల్లో ఈరోజు ఈ ఇస్లామిక్ తీవ్రవాదం లేదా అతివాదం ఏదైతే ఉందో దాని పట్ల కొంత ఆయా రాచరికాల్లో కూడా కొంత విముఖత ఏర్పడుతుంది. ముఖ్యంగా ముస్లిం బ్రదర్హుడ్ అనే సంస్థ తీసుకొచ్చిన విప్లవం ఏదైతే ఉందో ఈ అరబ్ వరల్డ్ లో, దాని కారణంగా ఈ రాచరిక కుటుంబాలు కొంత భయపడుతున్నాయి. అంటే ఈ అతివాదం పెరిగిపోతే మనం మన పాలనకే ముప్పొచ్చే అవకాశం ఉందని. ఈ నేపథ్యంలో ఈరోజు సౌదీ అరేబియా కూడా కొంతమేర తన్ని తాను సంస్కరించుకునే ప్రయత్నం చేస్తోంది. ఇటీవల మహిళలకు చాలా హక్కులు కల్పించింది. భారతదేశంతో ఆర్థికంగా చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి బలపడాలని సౌదీ అరేబియా చూస్తోంది. ఈ పహల్గాం జరిగినప్పుడు మోడీ సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నాడు. ఆ పర్యటనను అడ్డుకోవాలని కూడా ఇది చేశారు, టైమింగ్ ఎంపిక చేసుకున్నారనేది ఒక వార్త. ఎందుకంటే ఈరోజు భారత్ కి ఖతార్తో కానీ యుఏఈతో కానీ మంచి ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. ఇక కువైట్, ఒమన్ లాంటి దేశాలు భారత్తో ఎప్పటి నుంచో చాలా సన్నిహితంగా ఉన్నాయి. ఇక మిగిలినవి కొన్ని ఇస్లామిక్ దేశాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఈజిప్ట్ కావచ్చు, లేదా ఈ ఇండోనేషియా కావచ్చు, మలేషియా లాంటి దేశాలు ఈ మొత్తం వ్యవహారంలో పూర్తిగా పాకిస్తాన్కు మద్దతు ప్రకటించే అవకాశాలు ఇక్కడ కనిపించడం లేదు. ఈ ఇస్లామిక్ దేశాల్లో అవి ఇస్లామిక్ దేశాలు అయ్యి ఒక ఇస్లామిక్ దేశానికి మద్దతు పూర్తిగా ఇవ్వమని చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు న్యూట్రల్ గా ఉండిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు ఇరాన్ చేస్తున్నది అదే.
ఓకే.
ఇరాన్ స్పష్టంగా ప్రకటించింది, ఈ పహల్గాం దాడిని మేము ఖండిస్తున్నాము, ఇది సరైనది కాదు, పాకిస్తాన్ చక్కదిద్దుకోవాలనింది. ఈ రోజు ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి పాకిస్తాన్ వెళ్ళాడు, రేపు భారత్ రాబోతున్నాడు. ఆయన చెప్పింది కూడా ఈ ఇటువంటి చర్యలు సరైనవి కాదు, అవసరమైతే ఈ చర్యల్ని మేము మధ్యవర్తిత్వంతో పరిష్కరించడానికి కూడా ప్రయత్నిస్తామని చెప్పారు. ఒక బంగ్లాదేశ్, టర్కీ, చైనా, బంగ్లాదేశ్, టర్కీ మినహాయిస్తే మిగతా ఏ ఇస్లామిక్ దేశాలు కూడా ఈరోజు ఈ పాకిస్తాన్ కు గుడ్డిగా మద్దతు ఇచ్చే అవకాశం లేదు, రిలీజియన్ పేరుతోనో మతం పేరుతోనో లేదు. ఎందుకంటే ఈరోజు ఆర్థిక పరమైన అంశాలు ఈ దేశాలని ప్రధానంగా గైడ్ చేస్తున్నాయి. సౌదీ అరేబియా ఇంతవరకు సౌదీ అరేబియా ఈ సంఘటనను ఖండించి భారతదేశం యుద్ధానికి సన్నద్ధమవుతూ ఉంటే దాని మీద ఇంతవరకు ఒక స్టేట్మెంట్ విడుదల చేయలేదు సౌదీ అరేబియా కానీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ, ఖతార్ కానీ, ఇవి ఈ సంఘటన సరైంది కాదు అంటూనే నెమ్మదిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాయి తప్ప ఇవి స్పష్టంగా మేము పాకిస్తాన్ వైపు వెళ్తామని చెప్పట్లేదు. అవసరమైతే వీళ్ళు పాకిస్తాన్ నాయకుల్ని కలిసినప్పుడు కూడా స్పష్టంగానే చెప్తున్నారు ఉద్రిక్తతలు మంచివి కావు ఇప్పుడున్న పరిస్థితుల్లో అని. సో పాకిస్తాన్ ఏదో ఇస్లామిక్ దీని పేరు మీద ఇప్పుడు మనం ఇజ్రాయెల్ హమాస్ మధ్య పోరులో చూసాం, ఈ దేశాలు ఏవి కూడా హమాస్కు మద్దతు ఇవ్వలేదు.
అవును అవును
పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చుంటే ఇజ్రాయెల్కి ఇబ్బందిగా ఉండేది.
అవును అవును
ఈరోజు ఈ దేశాలు న్యూట్రల్ గా ఉండిపోయాయి, ఎందుకంటే ఈ దేశాలు కూడా విసిగిపోయి ఉన్నాయి ఈరోజు ఈ అతివాదం తీవ్రవాదం పేరుతో. అందువల్ల అదే అతివాదం తీవ్రవాదం పేరుతో మళ్ళా చేస్తాము అని అంటే ఈ దేశాలు కూడా పెద్దగా ఇష్టపడే పరిస్థితులు ఈరోజు లేవు. ఎవరైనా మన దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తారని మనం అనుకుంటే అది కేవలం సోకాల్డ్ లిబరలిజం పేరుతో ఉన్న కొన్ని దేశాలే, ముఖ్యంగా యూరోపియన్ దేశాలు, కెనడా లాంటి దేశాలు. ఈ దేశాలు లిబరలిజం హక్కుల పేరుతో ఈ రోజు పాకిస్తాన్ మద్దతుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. దాన్నే మన విదేశాంగ శాఖ మంత్రి చాలా తీవ్రంగా ఖండించాడు. ఆయన
జయశంకర్ గారు. అవును
జయశంకర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, యూరోపియన్ యూనియన్ విదేశాంగ శాఖ వ్యవహారాల ఇన్ఛార్జి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆమె చెప్పింది ఏంటి, ఈ ఉద్రిక్తతలు మంచివి కాదు, పాకిస్తాన్తో మీరు మంచి సంబంధాలు పెట్టుకోవాలి, ఇవన్నీ ఏదో మాట్లాడే ప్రయత్నం చేస్తే జయశంకర్ స్పష్టంగా చెప్పాడు, ఉగ్రవాదం మీద ఒకటే మాట ఉండాలి, అంతేగాని మాకు ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు కాదు, ఉగ్రవాదం మీద పోరాటం చేసే మిత్రులు కావాలి అన్నాడు. ఆయన అన్నది we don't need preachers, we need partners అని చెప్పి.
అవును
సో ఈ ఈ సోకాళ్ళు లిబరల్ సిద్ధాంతాల మీద ఉన్న ఈ దేశాలు ఏవైతే ఉన్నాయో ఇవే గతంలో కూడా ఆ రోజు సోవియట్ యూనియన్ కు వ్యతిరేకంగా పాకిస్తాన్ పెంచి పోషించిన దేశాలు.
అవును
ఈ రోజు డొనాల్డ్ ట్రంప్ అదే విషయాన్ని పదే పదే ప్రశ్నిస్తున్నాడు. ఇటలీ ప్రధాని కూడా ఆమె అదే విషయాన్ని యూరోపియన్ నాయకుల్ని ప్రశ్నిస్తున్నారు. ఆమె చాలా స్పష్టంగా చెప్పింది లిబరలిజం ఇవన్నీ కుదరవు అని చెప్పి.
అవును అవును
అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు యూరోపియన్ యూనియన్ లాంటి దేశాలనే మనం కొంత అపనమ్మకంగా చూడాలి తప్ప ఈ ఇస్లామిక్ దేశాలు పూర్తిగా మతపరమైన అంశాన్ని దృష్టిలో పెట్టుకుని పాకిస్తాన్కి మద్దతు ఇస్తాయి అనేది మనం గత ఏడెనిమిది సంవత్సరాలుగా జరుగుతున్న పరిణామాలను గమనిస్తే సాధ్యమయ్యేది కాదు. అది పాకిస్తాన్ కూడా తెలుసు.
అవును
మద్దతు వస్తే గిస్తే కెనడా, యూరోప్ లేదా టర్కీ కొంత, లేదా బంగ్లాదేశ్ లో కొంత జమాతే ఇస్లామీ లాంటి వాళ్ళు ఇవ్వాలి తప్ప, చైనా ఇవ్వాలి తప్ప ఇస్లామిక్ దేశాలు కానీ అమెరికా నుంచి కానీ ఇతరత్ర ఆసియా దేశాల నుంచి కానీ మద్దతు పాకిస్తాన్కు దొరికే అవకాశం లేదు. పాకిస్తాన్ దౌత్యపరంగా ఈరోజు చాలా బలహీనంగా ఉంది. అందువల్ల ఏంటంటే పాకిస్తాన్కి ఏదో అయిపోతుంది. భారతదేశం ఎదుగుతున్న వ్యవస్థ, భారతదేశంతో అందరూ మంచి సంబంధాలు కోరుకుంటున్నారు. ఇక్కడ మొత్తం వ్యవహారం ఈరోజు ప్రపంచానికి తెలుసు. ప్రపంచం ఈరోజు ఈ ఇస్లామిక్ అతివాదంతో విసిగిపోయి ఉంది. ఆ విసిగిపోయిన నేపథ్యంలో మళ్ళా దాన్నే నేను ముందుకు తీసుకొస్తాను, దాన్నే స్వాతంత్ర పోరాటం అంటే నమ్మే పరిస్థితుల్లో ఏ దేశాలు లేవు.
అవును చివరిగా ఈ మధ్య మీరు అలాగూ బంగ్లాదేశ్ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి బంగ్లాదేశ్కి బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్కి ప్రధాన అనుచరుడు ఈ మధ్య ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పాకిస్తాన్ మీద కనుక భారత్ దాడి చేస్తే, ప్రతిదాడి చేస్తే, యాక్చువల్గా దాడి చేసింది పాకిస్తాన్, పాకిస్తాన్ను ప్రోత్సహించినటువంటి ఉగ్రవాదులు దాడి చేస్తే ఈశాన్య రాష్ట్రాల్ని బంగ్లాదేశ్ ఆక్రమించుకోవాలి, దీనికి జాయింట్ ఎక్సర్సైజ్ చేయాలి, చైనా మాతో కలిసి రావాలని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఈ స్టేట్మెంటుని ఢాకా బంగ్లాదేశ్ యూనస్ ప్రభుత్వం ఏదైతే అఫీషియల్గా అది అతని వ్యక్తిగత అభిప్రాయం, ప్రభుత్వానికి దానికి ఏం సంబంధం లేదని కొట్టిపాడేసింది. కానీ బట్ ఏదో ఒక ఒక ఏమంటారు దాన్ని, ఇంతకుముందు ఇతను చైనా వెళ్ళి మాట్లాడింది అదే కదా మహమ్మద్ యూనస్, ఈశాన్య రాష్ట్రాలకి మేమే గేట్వే, మేమే తోపు తురుము అని మాట్లాడాడు కదా.
ఇప్పుడు అవును, ఇప్పుడు మహమ్మద్ యూనస్ భారత వ్యతిరేకి, అది అందరికీ తెలిసిందే. ఆయన్ని ఆయన అధికారాన్ని నిలుపుకోవడానికి ఆయన ఈరోజు ఇస్లామిస్టుల మద్దతు తీసుకున్నాడు అనేది కూడా ప్రపంచానికి తెలిసిందే. ఆ రోజు బీడెన్, సిఐఏ, ఐఎస్ఐ సహకారం అందించాయి అని కూడా అందరికీ తెలుసు. నిన్నగాక మొన్న మహిళల హక్కులకు సంబంధించి కమిషన్ రిపోర్టు ఒకటిస్తే ఆ మహిళా హక్కుల కమిషన్నే రద్దు చేయాలని అక్కడ జమాతే ఇస్లామీ డిమాండ్ చేసి రోడ్ల మీదకి వస్తే ఆయన ఏం మాట్లాడలేదు. చైనాలో పోయి మేము ఏడు రాష్ట్రాలకి మేమే దిక్కు అనే ప్రకటన చేసేసరికి ఆయనకి ఈరోజు దిక్కు లేకుండా భారతదేశం చేసేసింది. ఎగుమతులు ఆపేసింది, ఆయనకి ఇచ్చే సదుపాయాలు ఆపేసింది, ఇంకా అన్ని. మరీ ఎక్కువ మాట్లాడితే రేపు కరెంట్ సరఫరా ఆగిపోతుంది, బంగ్లాదేశ్ నిలిచిపోతుంది, బంగ్లాదేశ్కి వెళ్ళే నీటి సరఫరా ఆగిపోతుంది. పశ్చిమ బెంగాల్ నుంచి ఏదైతే బ్యారేజ్ ఉందో ఆ బ్యారేజ్ ను మూసేస్తే బంగ్లాదేశ్కి వెళ్ళే నీటి సరఫరా ఆగిపోతుంది. ఇవన్నీ బంగ్లాదేశ్కి తెలుసు. కానీ తెలిసినా కూడా బంగ్లాదేశ్ లో ఏదో ఎవరినో సంతృప్తి పరచడానికి, అధికారాన్ని నిలుపుకోవడానికి మహమ్మద్ యూనుస్ చేస్తున్న ప్రయత్నాలు, ఆ ప్రయత్నాల్లో భాగంగా ఇవన్నీ నడుస్తున్నాయి. చివరికి పాపం ఇస్కాన్ స్వామీజీకి హైకోర్టు బెయిల్ శాంక్షన్ చేస్తే బలవంతంగా సుప్రీంకోర్టు ద్వారా రద్దు చేయించారు.
రద్దు అయిపోయిందా?
సుప్రీంకోర్టు దాని మీద స్టే విధించింది ఆ బెయిల్కి.
చిన్మయ కృష్ణ.
అందువల్ల ఈరోజు బంగ్లాదేశ్ లో పరిస్థితులు సృష్టించింది. అందుకనే నేను ఇందాక చెప్పింది, డెమోక్రటిక్ అధ్యక్షుడు ఉంటే పరిస్థితులు వేరుగా ఉండేవి. ఈరోజు రిపబ్లికన్ అధ్యక్షుడు, అందులోనూ డొనాల్డ్ ట్రంప్ ఉండడం వల్ల పాకిస్తాన్కి అంత ఈజీగా ఈ మొత్తం లిబరల్ వ్యవస్థ మద్దతు దొరికే అవకాశం లేదు. ఇప్పుడు భారతదేశం కూడా చూస్తుంది కదా, ఈ పరిస్థితుల్లో మనకి నిలబడే వాళ్ళు ఎవరు, వ్యతిరేకులు ఎవరు. ఈ రోజుతో ప్రపంచం ఆగిపోదు కదా.
అవును
భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తున్న వేళ ఈ రోజు చైనాకు ప్రత్యామ్నాయంగా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తయారవుతున్న వేళ ఈ రోజు యూరోపియన్ యూనియనో టర్కీనో ఇంకోటో ఇంకోటో చేస్తే రేపు పరిస్థితి ఏంటి?
సో ఒక ఆర్ ఎదుగుతున్న ఆర్థిక శక్తితో శత్రుత్వం తీసుకోవడం అనేది, అది కూడా మతం పేరుతో ఎంతవరకు సమంజసం అనేది గల్ఫ్ దేశాలే ఈరోజు అర్థం చేసుకుని ఉన్నాయి. ఎక్కడైతే ఇస్లాం పుట్టిందో ఆ ఇస్లాం సంబంధించిన దేశాలే అర్థం చేసుకుని ఉన్నప్పుడు Iran, Saudi Arabia, Qatar, Yemen, Oman, ఆ తర్వాత యుఏఈ, కువైటు ఇవన్నీ మాట్లాడని పరిస్థితుల్లో టర్కీ కూడా ఈరోజు ఆ మొదట్లో ఏమో విమానం దిగితే అది లేదు లేదు మేము రీఫ్యూలింగ్ దిగాము అన్నది, కానీ ఈరోజు బహిరంగంగా ఒక యాంటీ సబ్మెరైన్ షిప్ ని పాకిస్తాన్ కు పంపించింది. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర యాంటీ సబ్మెరైన్ షిప్ లేదు కాబట్టి. సో టర్కీ ఒక్కటే ఈరోజు బహిరంగంగా మద్దతు ఇస్తోంది, ఇంకా ఏ దేశం కాదు. బంగ్లాదేశ్ మాట్లాడుతూ ఉంటుంది. ఒకవేళ బంగ్లాదేశ్ ఇంకా ఎక్కువ మాట్లాడేదని చేయాలని చూస్తే రెండు నిమిషాల్లో బంగ్లాదేశ్, ఇటు పాకిస్తాను అటు బంగ్లాదేశ్ రెండు క్లోజ్ అయిపోతాయి. పాకిస్తాన్ నాలుగు రోజులు ఎక్కువ అవుతుంది కానీ బంగ్లాదేశ్ కూడా నాలుగు రోజులు పట్టదు.
అవును అవును పవర్ సప్లై కానీ
సో బంగ్లాదేశ్ ప్రేలాపనలే, బంగ్లాదేశ్ చేయగలిగింది ఏమీ లేదు. మా అంటే ఇరిటేషన్ క్రియేట్ చేయగలదు ఇంకొక వైపు.
అంతే.
సో వారికి భారతదేశం ఎప్పుడో సన్నద్ధమై ఉంది.
అవును
టూ వారికి అటు చైనా ఇటు పాకిస్తాన్ రెండు ఒకేసారి యుద్ధానికి వచ్చినా కూడా భారతదేశం సన్నద్ధంగా ఉంది.
అవును
అందువల్ల బంగ్లాదేశ్తో పెద్ద సమస్య కాదు. ఇస్లామిక్ దేశాలు ఏవో ఈరోజు చేసేస్తాయి అనడం కూడా అంతగా నమ్మదగ్గ విషయం కాదు. ఇజ్రాయెల్ హమాస్ మధ్యలో జరిగిన దాన్ని చూసిన వాళ్ళు ఎవరికి అర్థం చేసుకున్నా అంతర్జాతీయ విషయాల్లో ఈరోజు పాకిస్తాన్కు బహిరంగంగా మద్దతు దొరుకుతుంది అనేది లేదు. ఆయా దేశాల్లో ఉన్న కొంతమంది అతివాదులు ఏమైనా చేయొచ్చేమో, కానీ సౌదీ అరేబియా ఇటీవల ఒక యాభై అరవై మంది మౌల్వీల్ని జైల్లో పడేసింది.
కారణం
ఎవరైతే మహిళల హక్కుల సం ఈ సంస్కరణలను వ్యతిరేకించారో ఇస్లామిక్ ప్రీచర్స్ ని అందరినీ జైల్లో పెట్టేశారు. అందువల్ల అక్కడ అంత పరిస్థితి లేదు. దౌత్యపరంగా అంతర్జాతీయంగా చూస్తే పాకిస్తాన్ కు ఈరోజు అత్యంత క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి.
అవును
అటువంటి ఇది ఒక మంచి అవకాశం అనేది మనందరికీ తెలుసు. కానీ ఈ ఈ దౌత్యపరమైన విజయాల్ని మరింత అనుకూలంగా మలుచుకొని పాకిస్తాన్ మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. పాకిస్తాన్కి ఏకాకి చేయాలి.
ఆ ప్రయత్నమే జరుగుతుంది
అది చేయగలిగితే ఈరోజు పాకిస్తాన్ ఇంత బహిరంగంగా మహా అంటే ఏమవుతుంది, మరో తాలిబాన్ దేశంగా తయారు.
అంతే. ఆ ప్రయత్నమే జరుగుతుంది ఇప్పుడు. దౌత్యపరంగా అన్ని విధాలుగా పాకిస్తాన్ ఒంటరి చేసే ప్రయత్నం జరుగుతుంది.
పాకిస్తాన్
ఆ ప్రయత్నంలో భాగంగానే ప్రధానమంత్రి గారు దాదాపుగా ఒక ఇరవై దేశాల ప్రతినిధులతో మాట్లాడారు. ఇప్పటికి కూడా మాటలు జరుగుతున్నాయి. ఇప్పటికే అన్ని దేశాలకు మెసేజ్ కూడా వెళ్ళిపోయింది. తాజాగా జయశంకర్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా అదే సంకేతం. యూరోప్ కంట్రీస్ కానివ్వండి, ప్రపంచంలో ఏ దేశానికైనా కూడా మాకు ఉపదేశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, సో మీరు ఎటువైపు ఉన్నారో తేల్చుకోండి, ఉగ్రవాదానికి పోరాటం చేయడంలో ఎటువైపు ఉన్నారో తేల్చుకు తేల్చుకోండి అని చెప్పి చాలా స్పష్టమైనటువంటి సందేశం ఇచ్చారు జయశంకర్ గారు. I think వాళ్ళకి రీచ్ అయిందనే అనుకుందాం, చూద్దాం రాబోయే.
అందరికీ అందరికీ రీచ్ అవుతోంది. రెండోది, భారతదేశం కూడా సైనిక పరంగా అన్ని సన్నాహాలు పూర్తి చేస్తోంది.
ఎస్
ఒకవేళ దిక్కుతోచని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఏదైనా ఆకతాయి దుందుడుకు చర్యకు పాల్పడితే సమాధానం చెప్పడానికి వీలుగా సరిహద్దుల్లో ఉంది.
ఎస్
ఇక్కడ సరిహద్దుల్లో ఇంత భారీగా సైన్యాన్ని, వాయుసేనని, నావికాదళాన్ని మోహరించడానికి ఇంకో కారణం ఏంటంటే పాకిస్తాన్ ఆర్థికంగా బలహీనంగా ఉంది. ఎన్ని రోజులు పాకిస్తాన్ బోర్డర్లో మెయింటైన్ చేయగలదు, అది కూడా పరీక్షించాలి.
అవును
ఈ రోజు వస్తున్న కథనాలేని నాలుగు రోజులకు మించి, వారం రోజులకు మించి పాకిస్తాన్ బోర్డర్లో సైన్యాన్ని మెయింటైన్ చేయడం లేదు. చూద్దాం పది రోజులు మన సైన్యాన్ని పెట్టి.
అవును
సో పాకిస్తాన్ ఆర్థికంగా ఇంకా చితికిపోతుంది కదా. సో భారతదేశం అన్ని రకాలుగా ఈ రోజు పాకిస్తాన్ మీద ఒత్తిడి పెడుతుంది. ఇంకోవైపు బెలూచిస్తాన్ లో వాళ్ళు చేశారు. మొన్న మొన్న మనం చూసాము, తాలిబాన్లు ఒక యాభై మంది సైనికుల్ని లొంగ తీసుకుని యూనిఫామ్లు ఇప్పదీసి కూర్చోబెట్టారు.
చంపేశారు. అవును అవును
సో ఈరోజు పాకిస్తాన్ ఎన్ని వైపులా యుద్ధం చేయగలదు అనేది కూడా మనం చూడాలి కదా.
కరెక్ట్.
ఈ అంశం కూడా ఈరోజు మనం తేల్చాల్సిన అవసరం ఉంది, ప్రపంచానికి చూపించాలి ఇది పాకిస్తాన్ యొక్క సామర్థ్యం, శక్తి అనేది. కేవలం దౌత్యపరంగా ఏకం చేయడమే కా ఇది ఏకాకి చేయడమే కాకుండా పాకిస్తాన్ ఆర్థిక రా ఈ మిలిటరీ యొక్క దుస్థితి ఎలా ఉందో కూడా ప్రపంచానికి ఒకసారి చూపించేస్తే ఆ తర్వాత పాకిస్తాన్ నమ్మేవాడు ఎవడు ఉండడు, సానుభూతి పరుడు ఉండడు.
అవును అవును ఆ పరిస్థితి తీసుకురావాలి. ఈసారి కొట్టేది దెబ్బ అలాగే ఉండాలి,
ఏదో నాలుగు బాంబులు వేసి వస్తే ప్రతిసారి చేస్తూ ఉంటాం, మనం చేస్తూ ఉంటాం. కానీ ఈసారి సుదీర్ఘకాలం పాకిస్తాన్ లేవలేని పరిస్థితి సృష్టించబడాలి.
తీసుకురాగల.
అవసరమైతే దానికి ఓపికగా, సహనంగా పాకిస్తాన్ని ఈరోజు బలహీనపడతారు.
ఎస్, ఆ ప్రయత్నం జరుగుతోంది. చూద్దాం పార్థసారథి గారు ఏం జరుగుతుందో అనేది మనం చూద్దాం. Thank you thank you very much for your analysis. ధన్యవాదాలు. Thank you.
Thank you, నమస్కారం.
మరి ఈ రోజున జైశంకర్ గారు ఇచ్చినటువంటి సందేశం కావచ్చు, అలాగే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇచ్చినటువంటి మద్దతు కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే పాకిస్తాన్కి త్వరలోనే ఏదో జరగబోతోంది. ఇక్కడ యుద్ధ సన్నాహాలు కూడా జరుగుతున్నాయి, త్రివిధ దళాలు కూడా మాక్ డ్రిల్స్ చేస్తున్నాయి. పాకిస్తాన్ దాడి చేసినా లేకపోతే ఇప్పటికే మనం దాడి చేయాలనుకున్నా కూడా అన్నిటికీ సంసిద్ధంగా ఉన్నట్టుగా మనకు తాజాగా వస్తున్నటువంటి వార్తలు కానీ పరిణామాలు కానీ చూస్తుంటే అర్థమవుతోంది. మరి మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి తప్పకుండా. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.